అనగనగా అది కృతయుగం నాటి మాట. అప్పటికి ఇంకా మనిషికి వ్యవసాయం, వంటలు పెద్దగా తెలియవు. ఆ కాలంలో మనిషి అడవిలో దొరికిన జంతువులను వేటాడి ఆ మాంసాన్ని తిని బ్రతికేవాడు. అందుకే అప్పటి మనుషులు రాక్షసుల్లాగా చాలా బలంగా కండలు తిరిగి ఉండేవారు. వాళ్ళకి ఏ జబ్బులు వచ్చేవి కావు. అయితే మనిషికి కాలక్రమేణా బుద్ధి పెరిగింది, జ్ఞానం వచ్చింది. ఒకరోజు మనిషి ఆలోచనలో పడ్డాడు. అయ్యో, నా ఆకలి కోసం సాటి ప్రాణులను చంపి తినడం ఎంత ఘోరం! జీవహింస మహాపాపం కదా! ఇకపై నేను ఏ ప్రాణిని చంపను, మాంసం తినను అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. వెంటనే వేట ఆపేసి అహింసా మార్గంలోకి వచ్చేశాడు. అడవిలో దొరికే ఆకులు, అలమలు, పండ్లు, కాయలు తినడం మొదలుపెట్టాడు. మొదట్లో అంతా బాగుంది అనుకున్నాడు. మనసు ప్రశాంతంగా ఉంది. కాని అసలు సమస్య కొన్ని రోజులకే మొదలైంది. కేవలం ఆకులు, పండ్లు తినడం వల్ల మనిషి శరీరానికి కావాల్సిన గట్టి బలం, అంటే ప్రోటీన్ దొరకడం మానేసింది. రోజురోజుకి మనిషి చిక్కిపోసాగాడు. కండరాలు కరిగిపోయి నడవడానికి కూడా ఓపిక లేనంతగా నీరసించిపోయాడు. మంచి పని చేద్దామనుకుంటే నా ప్రాణానికే ముప్పు వచ్చిందేంటి అని మనిషి భయపడ్డాడు. సరిగ్గా అప్పుడే మనిషి చూపు పక్కనే ఉన్న ఆవుల మందమీద, గేదెల మీద పడింది. వాటి దూడలు తల్లి దగ్గర పాలు తాగుతుంటే ఆ దూడలు ఎంత బలంగా, ఎంత బొద్దుగా ఉన్నాయో గమనించాడు. మనిషికి ఒక ఉపాయం తట్టింది. ఓహో, ఆ పాలలోనే అసలైన బలం దాగుంది. నేను కూడా ఆ పాలు తాగితే నాకు మళ్లీ పూర్వపు బలం వచ్చేస్తుంది. పైగా జీవహింస చేసిన పాపం కూడా ఉండదు కదా అని సంతోషపడ్డాడు. వెంటనే ఆవుల దగ్గరికి వెళ్లి పాలు పితుక్కుని గటగటా తాగేశాడు. కాని పాపం మనిషి ఆశలన్నీ ఆవిరైపోయాయి. ఆ పాలు తాగిన కాసేపటికే కడుపులో గడబిడ మొదలైంది. వాంతులు, విరోచనాలు పట్టుకున్నాయి. ఎందుకంటే దేవుడు ఆ పాలను సృష్టించింది ఆవు దూడ కోసం. దూడకి నాలుగు పొట్టలు ఉంటాయి. దాని అరుగుదల శక్తి వేరు. కాని మనిషి పొట్ట సున్నితమైంది. ఆ ముడిపాలలో ఉండే కొవ్వుని మనిషి జీర్ణించుకోలేకపోయాడు.
గాఢతని మనిషి
ఇక మనిషి పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. మాంసం తినలేడు, పాపమని, పాలు తాగలేడు, అరగవని. ఆకలితో, నీరసంతో మనుషులు పిట్టల్లా రాలిపోతున్నారు. ఈ ఘోరాన్ని చూడలేక సప్తఋషులంతా కలిసి కైలాసానికి బయలుదేరారు. ఆ మంచుకొండల్లో పరమేశ్వరుణ్ణి తలచుకుని ఘోరమైన తపస్సు చేశారు. వారి భక్తికి మెచ్చి భోళాశంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమిటి నాయనా మీ సమస్య అని అడిగాడు. అప్పుడు ఋషులు కన్నీళ్లతో, స్వామీ, నీ సృష్టిలో మనిషి ధర్మంగా బ్రతుకుదామని మాంసాహారం మానేశాడు. కాని బతకడానికి బలం చాలక చనిపోతున్నాడు. పోనీ గోమాత పాలు తాగుదామంటే అవి మనిషి పొట్టకు సరిపడట్లేదు. నువ్వే ఏదో ఒక దారి చూపాలి తండ్రి అని వేడుకున్నారు. శివుడు చిరునవ్వు నవ్వి, నిజమే, గోవు పాలు స్వతహాగా గురుత్వం హెవీగా కలిగి ఉంటాయి. అవి నేరుగా మనిషికి పడవు. కాని మనిషి సంకల్పం మంచిది కాబట్టి నేనొక ఉపాయం చేస్తాను అన్నాడు. అంతే.
శివుడు తన జటాజూటం నుంచి ఒక చిన్న మంత్రజలాన్ని సృష్టించాడు. అది కంటికి కనిపించని కోటానుకోట్ల సూక్ష్మజీవుల మంచి బ్యాక్టీరియా సమూహం. దాన్ని ఋషుల చేతిలో పెట్టి శివుడు ఇలా చెప్పాడు: ఋషులారా, ఈ పవిత్రమైన చుక్కని తీసుకెళ్ళండి. పాలను బాగా కాచి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ చుక్కని అందులో వేసి ఒక రాత్రి మొత్తం కదలకుండా ఉంచండి. అప్పుడు నా ఈ సూక్ష్మశక్తి ఆ పాలలోని కఠినమైన స్వభావాన్ని మార్చేసి పెరుగు అనే కొత్త పదార్థాన్ని తయారు చేస్తుంది. ఆ పెరుగుని చిలికితే వచ్చే వెన్న, దాన్ని కాచితే వచ్చే నెయ్యి, ఇవన్నీ అమృతంతో సమానం. ఇవి తింటే మనిషికి మాంసాహారం తినకపోయినా సరే అంతకు మించిన బలం వస్తుంది, బుద్ధి కుశలత పెరుగుతుంది అని వరమిచ్చాడు. అలా శివుడిచ్చిన వరమే ఆ తోడు, కర్డ్ స్టార్టర్. అప్పటి నుంచి మనిషి పాలను నేరుగా తాగకుండా తోడు పెట్టి పెరుగుగా, మజ్జిగగా, నెయ్యిగా మార్చుకుని తింటూ ఏ జీవహింస లేకుండానే సంపూర్ణ ఆరోగ్యంతో, బలంతో వర్ధిల్లుతున్నాడు. ఇది మన పెరుగు వెనుక ఉన్న అసలైన కథ.